తీసుకోమ్మా, కానీ క్యారీ ఆన్. నువ్వేమవుతావమ్మా చదువుకునే? నమ్మకమేనా? ఇప్పుడు ఎయితా నైన్తా?
Ninth.
ఎన్ని వచ్చాయి మార్కులు నిన్న? ఏ గ్రేడ్?
A one A one
science ఎన్ని వచ్చాయి?
science minimum out of దగ్గర దగ్గర వచ్చింది.
నమ్మకంగా అవుతావా?
Yes sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Sir
మెరిట్లో సీట్ వస్తుందా?
yes sir.
ఇంకా టైం ఉంది నీకు, టూ ఇయర్స్ ఉంది. ఇంకేంటమ్మా ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరూ చదివిస్తున్నారమ్మా?
అందరు బాగా
మీ ఊర్లో కూడా చదివిస్తున్నారు అందరినీ? మీరేనా ఊర్లో అందరూ చదివిస్తున్నారా?
అందరు మన ఇక్కడ ఈ ఊర్లో మాత్రము
అదేమా.
స్కూల్ డ్రెస్సులు, బ్యాగులు అన్నీ బాగా, షూస్ అన్నీ బాగా.
మీ ఊర్లో మదర్సా ఉందమ్మా?
ఉంది సార్, ఇక్కడ లేదు.
మదర్సా ఉందా లేదా ఊర్లో?
మసీద్లో మామూలుగా ఈవినింగ్ ఫైవ్
ఎంతమంది పోతారమ్మా అక్కడికి?
ఒక
ఏమ్మా
థర్టీ మెంబర్స్ అట్లా
థర్టీ మెంబర్స్ పోతారు. వాళ్ళు స్కూల్కి రారా?
వస్తారు సార్.
వస్తారా?
సాయంత్రం పూట ట్యూషన్ లాగా పోతారు సార్.
ట్యూషన్ లాగా, అంతేగాని ఫుల్ టైం కాదు.
మాస్టర్ గారు హోంవర్క్ ఇస్తారా
రోజా
రోజు
రోజు వస్తుందా? అవునా?
అంటే ఇప్పుడు
రోజు పెడుతున్నారా? నా వల్ల మీకు పరీక్ష వచ్చిందా?
ఇప్పుడు ఎంతవరకు నీకు స్కూల్లో కోచ్ బాగా పికప్ అవుతున్నామా? స్కూల్లోనే ఏమన్నా స్పెషల్ కోచింగ్ ఏమన్నా అవసరమా? అవసరం లేదా నీకు?
అంటే
టెన్త్ వరకు
అందరు మాస్టర్ మళ్ళీ
ఉమ్.
అదే సార్, వర్క్ ఎడ్యుకేషన్.
ఉమ్.
క్లాస్ ఎంతమంది
ఇప్పుడు ఏమేమి నేర్చుకుంటున్నావు నువ్వు?
సార్.
ఎడ్యుకేషన్ తప్ప ఇంకేమన్నా వొకేషనల్ కోర్సెస్ కూడా చేస్తున్నావా?
పర్వాలేదా?
ఏం ఎడ్యుకేషన్ ఒక్కటే.
ఇంకా లేదు. ఉమ్. ఉమ్.